ఎప్పుడైనా బొండా ఉమా ఈ విధంగా 2014 నుంచి 19 వరకు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు తిరగలేదు. ఇప్పుడు ఓట్ల కోసం కూడా కనీసం ఇంటికొచ్చి ఓటు అభ్యర్థిస్తున్నాడా? అదే అడుగుతున్నారు. ఓటే అడగని వ్యక్తికి ఓటు ఎందుకు వేయాలని చెప్పి సెంట్రల్ ప్రజలు అడుగుతున్నారు. పొద్దున గంట, సాయంత్రం గంట, అది కూడా తాగేసి రావడం, కళ్ళజోడు బ్లాక్ ఎందుకు కళ్ళు కనపడతాయని చెప్పని మళ్ళీ బ్లాక్ కళ్ళజోడు పెట్టుకోవడం, అటువంటి వ్యక్తులు అవసరమా? చాలామంది చెప్తున్నారు ఇక్కడ పగలు లేదు రాత్రి లేదు తాగేయడం అని చెప్పని. అటువంటి తాగేసే వ్యక్తి, అన్ని అవలక్షణాలు ఉన్న వ్యక్తి పొరపాటున ఎమ్మెల్యే కనుక గెలిస్తే ప్రజలకు మంచి చేస్తాడా? మైకల్లో ఉంటాడు. అటువంటి మైకల్లో ఉన్న వ్యక్తిని ఎన్నుకోబాకండి. నేను చెప్పి ఆశ్చర్యపోయాను చూస్తే, రాత్రి లేదు పగలు లేదు తాగేసేయడం అంట, మళ్ళీ ప్రజలకు తెలియకూడదని చెప్పని కళ్ళజోడు పెట్టుకుని బొబ్బులు వేసుకుంటాడు నోట్లో, వాసన తెలియకూడదని చెప్పని. అటువంటి అలవాట్లున్న అతను మనకు అవసరం ఇక్కడ అని ప్రజానికమే అడుగుతున్నారు. అందుకని దయచేసి బొండా ఉమా గారు ముందర మీ అలవాట్లు మార్చుకోండి, ప్రజలకి మంచి చేయడానికి ప్రయత్నం చేయండి, ప్రజలతో కలిసి ఉండడానికి నేర్చుకోండి. అంతే తప్ప తాగేయడం, బ్లాక్మెయిల్ చేయడం, రౌడీజం చేయడం, స్థలాలు కనపడితే కబ్జాలు చేయడం, ఇవన్నీ కూడా మానుకోండి. మీరు మానుకుంటే ప్రజలు నీకు ఏమన్నా అవకాశం కల్పించడానికి ప్రయత్నం చేస్తారు. ఇటువంటి అవలక్షణాలు ఉన్న వ్యక్తికి ఎందుకు ఓటేస్తారయ్యా? ఎందుకు ఓటేస్తారు చెప్పు? చంద్రబాబు వస్తే కరువు కాటకాలు, బొండా ఉమా చూస్తే తాగుబోతు, ఇద్దరికి ఎవరు నోటేస్తారా? అందుకనే దయచేసి మీరు ఇవన్నీ మానుకోండి, ప్రజలకి మంచి చేయడానికి ప్రయత్నం చేయండి. అంతే తప్ప మీరు గనక కళ్ళబోళ్ళు కబుర్లు చెప్తే నమ్ముతారని మాత్రం ప్రజలు అనుకోకండి. ప్రజలందరూ చాలా విజ్ఞులు, ప్రతి వాళ్ళకి తెలుసు ఏం జరుగుతుందనేది. తప్పకుండా ఈ నియోజకవర్గంలో ఫ్యాన్ గుర్తుకి జగన్మోహన్ రెడ్డి గారికి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని చెప్పని పూర్తి నమ్మకం నాకు ఉందని మీ అందరికీ కూడా తెలియపరచుకుంటున్నాను.